I am Sanghamitra Raul, working as Executive Tourism in IRCTC Regional Office, Bhubaneswar. Visakhapatnam is our area office under Regional Office Bhubaneswar, and he is our area officer, Mr. Avan Niranjan. So ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము విశాఖపట్నం నుంచి కొన్ని ఎయిర్ ప్యాకేజెస్లో, కొన్ని ట్రైన్ ప్యాకేజెస్ లాంచ్ చేసాము. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను. ఫస్ట్ ప్యాకేజ్ మేము ఒక ఇంటర్నేషనల్ ప్యాకేజ్ నుంచి స్టార్ట్ చేస్తాము. మేము ఒక శ్రీలంక రామాయణ యాత్ర విత్ శంకరీదేవి శక్తిపీఠ అని ఇంటర్నేషనల్ ప్యాకేజ్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది 28th జూన్కి. ఆ ప్యాకేజ్ మీకు 5 నైట్ 6 డేస్ డ్యూరేషన్లో 28th జూన్కి స్టార్ట్ అవుతుంది. దాంట్లో మీకు కొలంబో, క్యాండీ, దాంబులా, నువారా ఎలియా అండ్ శంకరీదేవి శక్తిపీఠ ట్రింకోమల్లి అది కవర్ అవుతుంది. Accommodation, transportation, accommodation 3 star హోటల్లో ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఏసీ వెహికల్ ఉంటుంది, ఐఆర్సిటీసీ టూర్ మేనేజర్, ఒక English speaking tour guide Colombo నుంచి, మీకు ఫుడ్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అని ఇండియన్ రెస్టారెంట్లో ఉంటుంది. మీకు ఆల్ ట్యాక్సెస్, ఇన్సూరెన్స్ అన్నీ కలిపి, టీసీఎస్ కూడా ఉంటుంది. అన్నీ కలిపి మీకు 69,450 ప్యాకేజ్ కాస్ట్ ఉంది 5 నైట్ 6 డేస్కి. మీకు ఒకసారి ప్యాకేజ్ కాస్ట్ పే చేస్తే తర్వాత మీ షాపింగ్లో మీరు ఖర్చు పెట్టండి, ఏం ఎక్స్పెన్సెస్ లేదు. తర్వాత మేము ఒక కేరళ ప్యాకేజ్ కూడా లాంచ్ చేసాము సెప్టెంబర్కి. అది సీనిక్ కేరళ. అది స్టార్ట్ అవుతుంది 12th సెప్టెంబర్కి up to 18 September, 6 night 7 days package. దాంట్లో మీకు కొచ్చిన్, మున్నార్, కుమారకోమ్, ఎలపి, తెక్కడి అండ్ త్రివేంద్రం కవర్ అవుతుంది. ఈ ప్యాకేజ్లో మీకు accommodation, transportation, food, breakfast, dinner, మీకు all taxes, IRCTC tour manager అన్నీ కలిపి 38,030 రూపీస్ నుంచి ఈ ప్యాకేజ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంకా ఒక ప్యాకేజ్ ఉంది, అది ష్రైన్స్ ఆఫ్ గుజరాత్. గుజరాత్ మేము ప్యాకేజ్ లాంచ్ చేసాము. అది 9 nights 10 days package. ఈ ప్యాకేజ్లో మీకు అహ్మదాబాద్ నుంచి స్టార్ట్ చేసి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ వరకు ఆల్ ప్లేసెస్, అహ్మదాబాద్, ద్వారకా, సోమనాథ్, గీర్, డియూ, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, వడోదరా అన్నీ కవర్ చేసి మీకు ప్యాకేజ్ కాస్ట్ అప్ టు 46,000 నుంచి స్టార్ట్ అవుతుంది, 9 నైట్స్ 10 డేస్. దాంట్లో కూడా మీకు 30 సీట్స్ ఉన్నాయి and IRCTC tour manager, taxes, breakfast, dinner and మీకు అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్, ఈ అన్ని ప్యాకేజెస్లో మీకు అకామిడేషన్ 3 స్టార్ హోటల్స్లో వస్తుంది. తర్వాత ఇంకా ఒక ప్యాకేజ్ ఉంది, అది ట్రైన్ ప్యాకేజ్, భారత్ గౌరవ్ ట్రైన్ మీకు తెలుసా? భారత్ గౌరవ్ ట్రైన్ సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది 14th జూన్కి. అది గంగా రామాయణ పుణ్యక్షేత్ర యాత్ర. ఆ ప్యాకేజ్లో మీకు 14 జూన్ నుంచి 22 జూన్ వరకు ఈ ప్యాకేజ్ నడుస్తుంది. వారణాసి, అయోధ్య, నైమిషారణ్యం, శృంగవేరపూర్. ఈ ప్యాకేజ్ సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం అయ్యి వారణాసి వెళ్తుంది. ఈ ప్యాకేజ్లో మీకు స్లీపర్ క్లాస్, Third AC and second AC మూడో క్లాస్లో ఉన్నాయి. స్లీపర్ క్లాస్ అయితే కాస్ట్ మీకు వస్తుంది 16,200 నుంచి స్టార్టింగ్. థర్డ్ ఏసీలో 26,500 అండ్ సెకండ్ ఏసీలో 35,000 ప్రైస్ వస్తుంది. ఈ ప్యాకేజ్లో కూడా మీకు accommodation, transportation, food, train journey, insurance, IRCTC tour manager అన్నీ కలిపి ప్యాకేజ్ కాస్ట్ మీకు ఎలా పెట్టాను, 16,200 నుంచి స్టార్టింగ్. సో ఎవరైనా ఈ ప్యాకేజెస్ గురించి కావాలంటే ఇన్ఫర్మేషన్ www.irctctourism.com visit చేసుకొని మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. లేకపోతే విశాఖపట్నం ప్లాట్ఫామ్ నెంబర్ 1లో మాది ఆఫీస్ ఉంది, ఐఆర్సిటీసీ ఆఫీస్. అక్కడ కూడా వచ్చి బుక్ చేసుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. లేకపోతే మా నంబర్స్ కూడా ఇస్తాను ఇక్కడ, మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. అండ్